లగచర్ల రైతుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయంగా జైల్లో వేయడమే కాకుండా రైతు వీరనాయకుని బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకువెళ్లడాన్ని బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. లగచర్ల రైతుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయంగా జైల్లో వేయడమే కాకుండా రైతు వీరానాయక్ను బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకువెళ్లాడని బీజేపీ నాయకులు నిరసిస్తూ శుక్రవారం నల్గొండలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ లగచర్ల రైతులను అన్యాయంగా జైల్లో వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం జైల్లో ఉన్న రైతు వీరానాయక్ అనారోగ్య పాలైతే ఆసుపత్రికి తీసుకెళ్లడానికి రైతుకు బేడీలేసి తీసుకురావడం అమానుషమన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల ఉన్న చులకన భావాన్ని మాని రైతుల సంక్షేమం కోసం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర నాయకుడు పోతెపాక సాంబయ్య, జిల్లా కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, కోశాధికారి ఫకీర్ మోహన్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు మిర్యాల వెంకటేశం, నాయకులు లకడాపురం వెంకన్న, గుండా నవీన్ రెడ్డి, పులకరం భిక్షం, కొత్తపల్లి వెంకటేశ, దాసరి వెంకన్న, వెంకట్రమణ, ముదిరాజ్, రావెళ్ల కాశమ్మ, తారా, భద్రమ్మ, శాంతిస్వరూప్, భరత్, బుచ్చాల నాగరాజు, బొమ్మకంటి సైదులు తదితరులు పాల్గొన్నారు.
రైతు భరోసా రైతు ఏడ్చినటువంటి రాజ్యం ఎప్పుడు కూడా ముందు పడిన రాజ్యం మనం ఈ చరిత్రలో ఎప్పుడు చూడలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా హీరా నాయక్ అన్నటువంటి రైతుని అతి దారుణంగా బేడీలేసి ఈరోజు నిమ్స్ ఆసుపత్రులకి తరలిస్తున్నటువంటి సన్నివేశం చూసి ఈరోజు రైతులు, ఈరోజు యావత్ భారతదేశంతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా ఎంతో బాధపడతా ఉన్నారు. దీనిని నిరసిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా నడి ఒడ్డున కూడా ఈరోజు సీఎం దిష్టి బొమ్మని మేము దగ్నం చేస్తూ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి 50 లక్షల మందికి రుణమాఫీ కావాల్సి ఉంటే కేవలం 22 లక్షల మందికే ఈరోజు 22 లక్షల రైతులకు మాత్రమే ఈరోజు రుణమాఫీ చేసి రైతులని మోసం చేసినటువంటి ప్రభుత్వము ఈ యొక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము. రైతు భరోసా అని చెప్పిండ్రు, బోనస్ అని చెప్పిండ్రు, రైతు బంద్ అని చెప్పిండ్రు, ఏవి కూడా ఈరోజు రైతులకు ఇచ్చింది మనం చూడలేదు. కేవలం అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని ప్రభుత్వం ఏర్పడి ఈరోజు వారి మరి ఆ రోజు బలిదేవత అని చెప్పి తర్వాత వారి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా నేను రైతులకి రుణమాఫీ చేస్తాను అని రైతు ప్రభుత్వం అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి రైతులకి ఏమీ చేయలేదు. కానీ ఏం చేసిందంటే ఈరోజు తెలంగాణ తల్లిని తెలంగాణ ప్రజలు అవమానిస్తూ ఈరోజు సోనియమ్మ బొమ్మను పెట్టుకున్నాడు తప్ప ఈరోజు రైతులకి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది ఏమీ లేదు.
రానున్న రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు కూడా ఇచ్చినటువంటి హామీని అమలు చేసే పరిస్థితి లేదు. రైతుల పక్షాన ఈ రాష్ట్ర ప్రజలు సమస్యల మీద నిరంతరం భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ మరి ప్రజల పక్షాన నుండి కొట్లాడుతారని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి దుర్మార్గమైనటువంటి చర్య ఏదైతే రైతుకి బేడీలేసిన సంఘటనని మరి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఆయన చిత్రపటాన్ని దహనం చేయడం జరిగింది నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో.
50 లక్షలు కావాలి వేసినామని చెప్పి రైతుల ఖాతా జమ కాలేదు.
దుర్మార్గమైనటువంటి రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో రైతులందరూ ఏకమయ్యి మరి గ్రామాలలో తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులను తరిమి తరిమి కొట్టాలి అని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పిలుపునిస్తూ, మరి ఈరోజు ఏదైతే ఆ రైతుని మరి ఈరోజు ఆసుపత్రిలో చేర్పించిరు, ఇలా గుండెపోటు వచ్చినటువంటి రైతు మరి నిజంగా దుర్మార్గమైనటువంటి ఈ చర్యని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
రోజు తూతుంబాలుగా రైతుల యొక్క రుణమాఫీ చేసి చేతులు దులుపుకోవడం జరిగింది. ఇవాళ రైతుల యొక్క పరిస్థితి మూలిగే నక్కపోయిన తాడుబండ చందంగా ఉన్నది. రైతులు ఈరోజు మరి లగచర్ల కాడ ఉద్యమం చేస్తే మరి తప్పుడు కేసులు ఇరికించి జైల్లో వేసినటువంటి ఈ యొక్క హేమానాయకుని పూర్తిగా కూడా ఆరోగ్యం క్షీణించిపోతే మరి రైతు యొక్క వైద్యుల యొక్క సలహా మేరకు నిమ్స్ హాస్పిటల్ తీసుకుపోతే రైతులకు బేడీలు ఇచ్చిన ప్రభుత్వం క్షమించరా అనేటువంటి నేరం చేసింది. వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. రైతు భరోసా ఇయ్యలేనటువంటి నువ్వు, రైతుకు పూర్తిగా 15,000 ఇయ్యలేనటువంటి నువ్వు, 2 లక్షల రుణమాఫీ చేయలేని నువ్వు, బోనస్ ఇస్తాను మోసం చేసిన నువ్వు రైతాంగానికి ఏం చేసినని ఒక తీవ్రవాదిగా బందిపోటుగా మరి నువ్వు పూర్తిగా కూడా రిమాండ్లో ఉన్నటువంటి ఈ యొక్క నాయకును మరి రిమాండ్లో ఉన్నటువంటి ఖైదీని, ఖైదు కాదు అతడు పూర్తిగా కూడా నిమ్స్ హాస్పిటల్కు నువ్వు పూర్తిగా కూడా బేడీలేసి తీసుకుపోవటాన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. రైతులకు బేడీలు వేసేటువంటి ప్రభుత్వానికి వెంటనే గుణపాఠం చెప్తాం, వెంటనే క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మెరుగైన వైద్యం చేయించాలని ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.
ప్రతి రైతుకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాను, ఇప్పటి వరకు 2 దాపలు రైతులకు ఇవ్వలేదు. కాబట్టి ఈ యొక్క రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈ రైతుల పట్ల భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.